అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ రంగాల కోర్సులు, ఆయా కోర్సులకు ఉన్నటువంటి అవకాశాలు, ప్లేస్మెంట్స్ సంబంధించినటువంటి విషయాలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకి ఈ వీడియోని షేర్ కూడా చేయండి. ఈరోజు వీడియోలో ప్రస్తుతం ప్లేస్మెంట్స్ పరిస్థితి ఎట్లా ఉంది, చాలామంది ఇంజనీరింగ్లో అందులో సీఎస్ఈ రిలేటెడ్ కోర్సుల్లో చేరడానికి ప్రస్తుతం ప్రాధాన్యత ఇస్తున్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు, సాఫ్ట్వేర్లోనే ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్ బ్రాంచెస్ అన్నీ కూడా చాలా చోట్ల క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. క్లోజ్ కోర్ బ్రాంచెస్ని నిర్వహించలేక మొత్తం కాలేజీల యాజమాన్యాలన్నీ కూడా చేతులెత్తేసే పరిస్థితి చాలా చోట్ల ఉంది. దానికి కారణం కోర్ బ్రాంచెస్లో చేరడానికి విద్యార్థులు ఆసక్తి చూపట్లేదు. అందరికీ అవకాశాలున్న సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సులే కావాల్సి వస్తుంది. కొన్ని ఎన్ఐటీలు, ఐఐటీలు లాంటి చోట్లయితే కోర్ బ్రాంచెస్లో చేరినప్పటికీ మళ్ళీ దానికి కూడా సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకుని ఆ బ్రాంచెస్ పూర్తి చేసి ఆ పట్టాతో మళ్ళీ సాఫ్ట్వేర్ వైపు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అనేక చోట్ల ఉంది. అందుకు తగ్గట్టుగానే సాఫ్ట్వేర్లో రిక్రూట్మెంట్స్ ప్రక్రియ కనిపిస్తుంది. ఈ ఏడాది కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది ఒక గుడ్ న్యూస్. తాజాగా రిపోర్ట్ చూస్తుంటే అందుకు తగ్గట్టుగా కథనాలు. కొత్త ఏడాది ఐటీలో నియామకాల జోరు పెరగబోతోంది. చాలా ఆసక్తికరం, మనం అందరూ ఆహ్వానించాల్సినటువంటి విషయం. ఎందుకంటే గడిచిన రెండేళ్ల పాటు కోవిడ్ తర్వాత వరుసగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండేళ్ల పాటు నియామకాల ప్రక్రియలో కాసింత మందగమనం కనిపించింది. అనేక చోట్ల ఐటీలో రిక్రూట్మెంట్స్ ఆగిపోయినాయి, లే ఆఫ్లు కనిపించాయి, ఉద్యోగుల తొలగింపు చాలా వేగంగా సాగింది. ఆ పరిస్థితి కారణంగా చాలామంది మనం సీఎస్ఈ చేస్తున్నాం, లేదంటే డేటా సైన్స్, ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కోర్సులన్నీ పూర్తి చేస్తున్నాం, కానీ మనకి జాబ్ ఆఫర్స్ ఉంటాయా లేవా, ప్లేస్మెంట్స్ దక్కుతాయా లేవా అని చాలా చాలా ఆందోళన పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ అలాంటి పరిస్థితి తొలగిపోతోంది, మళ్ళీ అవకాశాలు పెరుగుతున్నాయి అంటూ కథనాలు మొదలై ఇక్కడ మనం చూడొచ్చు. డేటా సైన్స్, AI నిపుణులదే అవా, ఫ్యూచర్ అంతా పూర్తిగా డేటా సైన్స్, ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నటువంటి వాళ్ళకి పెద్దపీట వేయబోతున్నారు. వాళ్ళందరికీ మంచి మంచి ప్యాకేజీలు, మంచి మంచి ప్లేస్మెంట్స్ దక్కబోతున్నాయి. భవిష్యత్తులో IT కంపెనీలు ద్వితీయ శ్రేణి నగరాల వైపు కూడా చూస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఏడు శాతం తగ్గినటువంటి నియామకాలు, చివరకు రెండు వేల ఇరవై నాలుగులో కూడా రిక్రూట్మెంట్స్ తగ్గినాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పాటు ఇరవై నాలుగులో కూడా నియామకాలు తగ్గినప్పటికీ కూడా ఇరవై ఐదులో మాత్రం ఈ నియామకాలు జోరు పెరిగే దానికోసం అవకాశం ఉంది అన్నది తాజాగా రిపోర్టు. ప్రాంగణ నియామకాలు కొద్ది మేర తగ్గాయి. ఈ ఏడాదిలో ఫ్రెషర్స్కి ఉద్యోగ అవకాశాలు రెండు నుంచి పదిహేను శాతం క్షీణించాయి. IT కంపెనీలకు ప్రాజెక్టులు సరిగా లేకపోవడంతో ప్రాంగణ నియామకాలపై ప్రభావం చూపించిందని సమాచారం. కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయని నిర్ధారించుకున్నాకే కంపెనీలు ఆఫ్ క్యాంపస్ పద్ధతిలో తాజా ఉత్తీర్ణులను నియమించుకుంటున్నాయి. సో ఫ్రెషర్స్ విషయంలో కాసింత మందగమనంగానే ఇంకా మార్కెట్ ఉంది, కానీ ఇది పుంజుకునేటువంటి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో మాత్రం IT కొలువులకు Artificial intelligence, data science గ్రాడ్యుయేట్స్కి మాత్రం భారీగా ఆఫర్స్ ఉండబోతున్నాయి. కొత్త ఏడాది మీద అంతా ఆశలు పెట్టుకున్నారు. ఎంప్లాయ్మెంట్ అవుట్లుక్ సర్వే ప్రకారంగా IT సంస్థలు నియామకాల ప్రక్రియ వేగవంతం చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందులో ai ml నియామకాల్లో ముప్పై తొమ్మిది శాతం వృద్ధి రేటు ఉంది. చాలా చాలా మంచి శుభసూచకమైనటువంటి వ్యవహారం. ఈ ఏడాది కూడా కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ నైపుణ్యాలు ఉన్న వారికి మాత్రం భారీగా ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఏఐఎంఎల్ ఉద్యోగాల్లో ముప్పై తొమ్మిది శాతం వృద్ధి కనిపించింది. రెండు వేల ఇరవై నాలుగు మూడో త్రైమాసికంలో ద్వితీయ శ్రేణి నగరాల్లోనూ IT నియామకాల్లో చెప్పుకోదగ్గ వృద్ధి నమోదైంది. టెక్ హబ్లుగా చెప్తున్న నగరాలకైతే భారీగా ఉద్యోగాల ప్రక్రియ కనిపిస్తుంది. ఇది మరింత పెరగబోతోంది. వచ్చే ఏడాది భారీగా జీసీసీలు అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు కీలకంగా మారబోతున్నాయి. నూతన నియామకాల్లో యాభై రెండు శాతం ఆయా గ్లోబల్ సెంటర్లోనే జరగబోతుంది, జీసీసీలోనే జరగబోతోంది అన్నట్టుగా అధికారికంగా వచ్చినటువంటి ఈ సర్వే రిపోర్ట్ చాలా ఆశాజనకమైనటువంటి వ్యవహారం. త్వరలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకోబోతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మంచి ఆఫర్లు వచ్చేదానికోసం మార్కెట్ అవకాశాలు ఉన్నాయి అన్నది ఈ కథనం చెబుతోంది. దాంతోపాటుగా ఇరవై ఆరులో, ఇరవై ఏడులో, ఇరవై ఎనిమిదిలో రాబోతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఈ ఏడాది జాయిన్ అయినటువంటి వాళ్ళు మళ్ళీ ఇరవై తొమ్మిదిలో గ్రాడ్యుయేట్స్గా బయటకు వస్తారు కాబట్టి వాళ్ళకి అందరికీ కాసింత IT సెక్టార్లో అవకాశాలు పుష్కలంగా ఉండే ఛాన్స్ ఉంది. అందులో AI, అదేవిధంగా డేటా సైన్స్, దీంతోపాటుగా ఏఐ ఎంఎల్లో కూడా మిషన్ లెర్నింగ్లో కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. సో మీరు దానికి తగ్గట్టుగా మీరు ఎంపిక చేసుకునేటువంటి వాళ్ళు సీఎస్ఈ దాని రిలేటెడ్ కోర్సులకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళు దానికి రిలేటెడ్ కోర్సులు ఎంపిక చేసుకుంటే ఫ్యూచర్ కాసింత ఆశాజనకంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీన్ని బట్టి ఇలాంటి రిపోర్ట్స్ ఆధారంగా, ఇంటర్నేషనల్ రిపోర్ట్స్ ఆధారంగా మీ ఫ్యూచర్ని ఎంపిక చేసుకుంటే మీకు మంచి అవకాశాలు దక్కేదానికోసం ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.